మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ పై ఆగ్రహం వ్యక్తం చేసిన ప్రజా కళాకారులు. అనంతపురం టౌన్ ప్రతినిధి నాగేంద్ర, ఫిబ్రవరి 7. మొన్నటి దినం మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ సుమన్ మీడియా సమావేశంలో తరిమెల నాగిరెడ్డి, సైరా నరసింహారెడ్డి, మహాత్మా జ్యోతిరావు పూలే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్తో సమానమైన వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి అని పిచ్చి పట్టినట్లు మాట్లాడారని, ఆ మాటలు వెనక్కి తీసుకుని దేశ ప్రజలకు క్షమాపణలు చెప్పాలని ప్రజా కళాకారులు జంగం శ్రీనివాసులు, అమ్మలదిన్నె కుళ్ళాయప్ప డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సీనియర్ వైసీపీ నాయకులు ఎంపీ విజయసాయిరెడ్డితో సహా వైసీపీ నాయకులు ఒక్కొక్కరు రాజీనామా చేస్తూ ఉంటే ఆ పార్టీలో కొంతమంది లీడర్లకు పిచ్చి పట్టిందని, ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్లో జాయిన్ కావాలని అన్నారు. గతంలో చిన్న పెద్ద తేడా లేకుండా ఇష్టం వచ్చినట్లు అధికారం ఉందని ఎలా పడితే అలా మాట్లాడారని, ఇలాగే పిచ్చి పిచ్చి ప్రేలాపనలు పేలితే హిందూపురం మాజీ ఎంపీ ఇంటిని ముట్టడిస్తామని హెచ్చరించారు. అలాగే పూలే, అంబేద్కర్తో పోల్చినందుకు భారతదేశ ప్రజలకు క్షమాపణలు చెప్పాలని కళాకారులు కుల్లాయప్ప, జంగం శ్రీనివాసులు, శివ డిమాండ్ చేస్తూ ఆగ్రహం వ్యక్తం చేశారు.
అందరికీ ఉద్యమ కళాభివందనాలు. నా పేరు అమ్మలదిన్నె కుల్లాయప్ప. నేను రంగస్థల, చెక్క భజన, వివిధ జానపద కళలలో కొనసాగుతూ జీవనం సాగిస్తున్నాము. మొన్న 3 రోజుల క్రితం మాజీ ఎంపీ, హిందూపురం మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ గారు మతి స్థిమితము కోల్పోయి పూజ్యులు, గౌరవనీయులు, పెద్దలు, గురువర్యులైనటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే గారితో వల్ల వైసీపీ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని పోలుస్తూ అంబేద్కర్ గారు, తరిమెల నాగిరెడ్డి గారు, సైరా నరసింహారెడ్డి గారు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారితో పోలుస్తూ అంత గొప్ప నాయకుడు మా జగన్మోహన్ రెడ్డి అని తలపోగురుతో తలతిక్క పదాలతో జగన్మోహన్ రెడ్డి గారిని పోల్చడం చాలా చాలా సిగ్గుచేటు. ఎందుకంటే గోరంట్ల మాధవ్ గారు గతంలో ఎస్ఐగా, సిఐగా పోలీస్ శాఖలో విధులు నిర్వర్తించారు. జేసీ దివాకర్ రెడ్డి గారిపై విషం తిప్పి మా తడాకేంటో చూపిస్తామని చెప్పి మాట్లాడి ఆ ఉద్యోగం ఊడిపోతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు హిందూపురం ఎంపీ సీటు ఇచ్చారు. ఆ ఎంపీ సీటు ఇస్తేనే ఆయనకు దిక్కుదలక పిచ్చి పిచ్చి ప్రేలాపన పేలారు. ఆయన ఎంపీ అదే కోతికి కొబ్బరి చిప్పు దొరికితే ఎలా గంతులు వస్తుందో ఈ గోరంట్ల మాధవ్ అనే మాజీ ఎంపీ ఏది పడితే అది చేయడం. ఆయన ఎలా ప్రవర్తించాడంటే తన ఒంటిపై బట్టలు ఉండాయో లేవదని చూసుకోకుండా ప్రవర్తించిన వ్యక్తి ఆయన. ఇంకొక ఆయన గంట అర్ధ గంట అని ఒక ఆయన, ఇంకొక ఆయన ఇప్పుడు వస్తావా అప్పుడు వస్తావు ఇలా మాట్లాడి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి తీవ్ర చెడ్డ పేరు తెచ్చారు మీరు. నువ్వు మతి స్థిమితం పూర్తిగా కోల్పోయినావు. నువ్వు ఎంపీ పదవికి అనర్హుడివి. ఆ పదవి కోల్పోతే నీకు మతి స్థిమితం వచ్చి తిక్కబట్టి పిచ్చిబట్టి ఏది బుద్ధి పడితే అది మాట్లాడము, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మహాత్మా జ్యోతిరావు పూలేతో పోల్చడము, అంబేద్కర్ గారితో పోల్చడము, తరిమెల నాగిరెడ్డి గారితో పోల్చడము, నీవెంత, నీ కెపాసిటీ ఎంత? తరిమెల నాగిరెడ్డి గారితో పోల్చడమా? తరిమెల నాగిరెడ్డి గారు పేదల కోసము, బలుగు బలహీన వర్గాల కోసము తన కుటుంబాన్ని దూరం చేసి అడవులలో ఉండి ఎన్నో ఇబ్బందులు పడి ఉద్యమం చేసినటువంటి మహోన్నతమైన వ్యక్తి. ఆయనతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పోలుస్తావు. మళ్ళీ రాజ్యాంగ సృష్టికర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారితో పోలుస్తావు. నీకు మాట్లాడేదని వస్తుందే? ఒక పద్ధతి అంటుందా నీకు? ఎంపీ అంటే ఒక గొప్ప ఉన్నతమైన స్థానం. అలాంటి స్థానంలో నీవు మీ నాయకుడు మెప్పు పొందడం కోసం ఏది పడితే అది పేల్చడం, నీ బుద్ధి పుట్టినట్టు మాట్లాడేది కరెక్ట్ కాదు. నువ్వు యావత్ ప్రపంచానికి క్షమాపణలు చెప్పాలి. నువ్వు ఏదైతే మాట్లాడినావో ఆ పదాలు కూడా వెనక్కి తీసుకోవాలి. అలాగే తెలుగుదేశం నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారి గురించి కూడా అనరాని మాట్లాడినావు. వాళ్ళు వదులుకున్నారేమో, దళిత నాయకులు ఎవరు వదిలిపెట్టరు. నువ్వు క్షమాపణలు చెప్పాలి బహిరంగ, ఆ మాటలు వెనక్కి తీసుకోవాలి. లేకపోతే మేము కూడా కళాకారులం అందరము ఒకటే కళాకారులతో, సీనియర్ కళాకారులతో సంప్రదించి నీ ఇల్లు కూడా ఖచ్చితంగా ముట్టడిస్తాం. ఇంకో విషయం ఏమిటంటే దళిత సంఘాల నాయకులను అనంతపురంలో చాలా మంది ఉన్నారు. మరి మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ గారు మాట్లాడిన పిచ్చి ప్రేలాపనల గురించి ఇంతవరకు ఎవరే కానీ స్పందించలేదు. ఇది కరెక్ట్ అయిన సమంజసమైన పదం కాదని ఖచ్చితంగా గోరంట్ల మాధవ్ గారు క్షమాపణలు చెప్పాలి. ఆయన ఏ పదమైతే వాడినారో ఆ పదం వెనక్కి తీసుకోవాలి. లేకపోతే తీవ్రమైన పదాలు సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఏదో మాట్లాడాలి. అందరికీ నమస్కారం. అసలు మాట తీరు, ప్రపంచం ఎటువైపు పోతుంది, అసలు ఏం చేస్తున్నాను, ఏం మాట్లాడుతున్నాను అర్థం కాకోకుండా గౌరవనీయులు మన బీసీ నాయకుడుగా ఎదిగి చాలా గర్వపడ్డాం. ఒకప్పుడు బీసీ నాయకుడిగా ఎంపీగా ఎదిగి సాధారణ ఓ పోలీస్ మ్యాన్, ఓ చిన్న ఆఫీసరు ఎంపీగా ఎదిగినాడు బీసీల్లో అంటే చాలా గర్వపడ్డాం. మరి ఇంత గర్వంగా ప్రవర్తిస్తాడని అనుకోవటం లేదు. అసలు ఈ ఆయన మాట తీరు చాలా అసలు నీచంగా ఉంది. అసలు ఎంత జుగుప్సాకరంగా ఉందంటే ప్రజల కోసం, ప్రజాభివృద్ధి కోసం ప్రజలే ప్రాణంగా బ్రతికినటువంటి వారితో పోల్చడం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, జ్యోతిరావు పూలే, తరిమెల నాగిరెడ్డి గారు ఇట్లాంటి వారి తో తమ నాయకుడిని పోగొట్టుకోవడం తప్పు కాదు. ఎట్లా పోల్చుకోవాలనో అట్లా పోల్చుకోవాలి, కానీ ఎక్కడ ఎట్లా ఏదా కొంచెం పోలికన్నా ఉండాలి కదా కొంచెమైనా. తల అసలు ఆయన మతి స్థిమితంతో మాట్లాడుతున్నారు, మతి పోగొట్టుకొని మాట్లాడుతున్నారు, అర్థం కావటం లేదు. ఒక బీసీ నాయకుడిగా మేము గర్వపడినటువంటి నాయకుడైనా అసలు ఈయన మొత్తానికి గోరంట్ల మాధవ్ గారైనా అనిపిస్తూ ఉంది. గోరంట్ల మాధవ్ గారు బీసీ కులాల్లో మంచి నాయకుడిగా ఎదిగినందుకు గర్వపడినటువంటి మేమే ఈరోజు సిగ్గుపడాల్సి వస్తుంది, తల దించుకోవాల్సి వస్తూ ఉంది. ఒకప్పుడు మా బీసీ నాయకుడు, మా బీసీ మంచి నాయకుడిగా ఎదిగాడు అని గర్వంగా చెప్పుకున్న వాళ్ళం ఈరోజు సిగ్గుతో తల ఉంచుకోవాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. ఈరోజు ఎందుకు విమర్శించాల్సి వస్తూ ఉంది అంటే మీ అందరికీ తెలిసిన విషయం, ఈయన పోల్చినటువంటి గొప్పవారంతా ఎవరు అన్నది ప్రపంచానికి తెలిసిన విషయం. మరి మీ నాయకుడు, ఆయన పేరొద్దు కానీ, ఆయన చేసినటువంటి పనులొద్దు కానీ, ఆయన ఎట్లాంటి వాడన్నా కానీ మీరు.